పెబ్బేరు మండల రజతోత్సవ సన్నాహక సమావేశం వనం రాములు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశములో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో పెబ్బేరు పట్టణాన్ని మండలాన్ని నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి చేశామని అన్నారు. కేసీఆర్ పై అబద్ధపు ప్రచారం, మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, గురుకుల పాఠశాలను కేసీఆర్ కార్పొరేట్ స్థాయిలో నడిపితే నేడు గురుకులాలు విద్యార్థుల ఆత్మహత్యలకు నిలయమైనాయని అన్నారు. గత ప్రభుత్వంలో ఆత్మకూరు, పెబ్బేరు రెండు ఆర్డీఓ కార్యాలయాల కోసం కృషి చేశామని, రాబోవు ప్రభుత్వంలో ఖచ్చితంగా పెబ్బర్ ఆర్డీఓ కార్యాలయం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. వరంగల్ రజతోత్సవ సభకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కేసీఆర్ కి అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
చేసుకొని నీకు ఏమి కావాలంటే కార్యకర్తలు అంటారు, ప్రజలు కూడా పక్కన చూస్తారు. నిబద్ధతతో ఉండాలి. ఇప్పుడు జనానికి వాళ్ళ అనుభవం ఉంది కదా, రోజు చూస్తున్నారు కదా. పెన్షన్ చెప్పింది రాకపోయే 2000 2 నెలలు ఎగ్గొట్టిండు వాడు ఈ మధ్యకాలంలో మొత్తం. ఈ 16 నెలల్లో 2000 పెన్షన్ 2 సార్లు ఎగ్గొట్టారు. ఈ 1 తారీఖు నుంచి 5 తారీఖులో ఇచ్చేటువంటిది ఈ నెల 25 తారీఖు ఇచ్చి మళ్ళీ నెల 1 తారీఖు ఇవ్వకుండా ఆ నెలను వదిలేసి మళ్ళీ నెల అంటే జనాలు పంపించారు, 2 నెలలు ఎక్కువ చేస్తారు. రైతు బంధు ఈ యొక్క వాళ్ళ మాటలు గుర్తు చేసుకుని మాట్లాడాలంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. జనం ఎట్లా నమ్మిందా అనేది వెలిగి తిరిగి ఆలోచన చేసుకుంటే ఎట్లా నమ్మిరి? అవును సార్, ఎట్లా నమ్మినా మాకే తెలియదు అంటారు. మన ఓటేసింది వాళ్ళే, అవతల నమ్మింది వాళ్ళే. అది ఎట్లా నమ్ముతారు అంటే అవును సార్ ఎందుకంటే అడిగితే అప్పుడు అంతా మబ్బు పట్టినట్లు అయిపోయా సార్, అందరికీ ఇట్లా మబ్బు పట్టినట్లు అయిపోయా సార్. అరే 10,000 కేసీఆర్ ఇచ్చేటువంటిదే మేము చాలా ప్లాన్డ్గా చేసి చాలా సిస్టమేటిక్ గా మిగతా ఆపి రైతులకు ముందు ఇవ్వాలని ఇచ్చి ఇదంతా మేము వేసుకుంటే 11 సార్లు రైతు బంధు ఇస్తే మన కాలంలో ఒక్కసారి పోచారం శ్రీనివాసరెడ్డి గారి చేతి మీద వచ్చింది. మిగతా 10 విడతలు నేను మంత్రిగా, నా వ్యవసాయ శాఖ మంత్రిగా 11 సార్లు రైతు బంధు రాష్ట్ర ప్రజలకు ఇచ్చినాను. ఇలా రైతు బంధు ఎందుకంటే లేదు 15,000 అని చెప్పి రైతులకేంది, రైతులకు ఇస్తాం, కౌలుదారులకు ఇస్తాం. అరే నీకే సరిపోదు, వ్యవసాయ కూలీలకు మళ్ళీ 12,000 ఇస్తాం. ఇవన్నీ ఎట్లా గెలుస్తారు? మీకు ఎట్లా ఆదాయం పరిమితులు అనుమతిస్తాయని మీకు రాష్ట్ర బడ్జెట్ ఉండాలి కదా, ఎట్లా గెలుస్తారు? ఎట్లా తీసేసినట్టు మాట్లాడేది పెద్ద నాటకాలాగా వీనుకున్నంత తెలివి మనకి లేదన్నట్టు, అవతల టీవీ అని అడిగేటువంటి వాడే సినిమా. ఏముందా, మేము ఒక ఏడాది గవర్నమెంట్ కూడా 40,000 కోట్లు ఇచ్చి పడేస్తాం. ఇంకోటి ఏమన్నారు, ఆయన భట్టి విక్రమార్క అసలు మేధావి. ఆయన ఏమన్నాడు? ఏమండి, 138 ఏళ్ల పార్టీ మాది. దేశంలో రాష్ట్రాలలో గత 70-77 ఏళ్ల కాలంలో దాదాపు 50-60 సంవత్సరాలు అధికారం చేస్తున్నాం. మాకు అనుభవం లేదా? ఒక రాష్ట్రాన్ని ఎట్లా నడిపేటువంటి యోగ్యత మాకు లేదనుకుంటున్నారా? ఇవన్నీ మేము చేస్తామండి అని ఆంధ్ర తెలంగాణ భాష మాట్లాడినారు. ఖమ్మంలో కదా ఎక్కిళ్ళు, ప్రజలు నమ్మించిండ్రు, ఎక్కిళ్ళు. ఎక్కినాక ఏమన్నారు ఇప్పుడు? ఏ కేసీఆర్ అప్పు చేసినట్టు ఏం లేదా? సరే లెక్క మీరు థర్డ్ క్లాస్ వచ్చారు కానీ మాట చెప్తున్నా అని మీరు ఇవన్నీ మాట్లాడతారు కదా అని పేపర్లు టీవీలు మరో పెట్టింది. అవునండి, అప్పుడు అట్లా అనుకున్నాం. ఇక పార్లమెంట్ ఎన్నికల దేవుళ్ళ మీద ఉండు, ఎన్ని దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళు. అలంపూర్ జోగులాంబ నుంచి మొదలు పెడితే, కురుమూర్తి నుంచి మొదలు పెడితే, యాదగిరి నుంచి మొదలు పెడితే, వేములవాడ రాయరాజేశ్వరం నుంచి మొదలు పెడితే, ఇక యాదగిరి మిగలలే. ఒట్లేసి ఎన్ని డేట్లు? ఫలానా నెల ఫలానా తారీఖు కల్లా పడకపోతే నన్ను అడగండి. టింగు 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 అని టింగు టింగు టంగు టంగు టంగి టంగి యాదో ఏదో ఏదో నొలితోనే వస్తుంది. ఈ సందర్భాన్ని అట్లా వాడుకోవాలి. మన కాడికి పోయి మన కాడికి వస్తుంటే నీకు అడిషనల్ ఏమొచ్చింది? తోలుకపోయిన ప్రతి బండిలో నలుగురు వాపసు వచ్చిన వాళ్ళు కొత్తగా శక్తి పుంజుకునేటువంటి వాళ్ళైతే మీ పార్టీ విస్తరణ పెరుగుతుంది. సో ప్రతి కార్యక్రమం ద్వారా మన ఉధృతి ఎట్లా పెరగాలనేటువంటి ఆలోచనతో పనిచేయాలి. ఎప్పుడు పనిచేసిన అది దృష్టిలో పెట్టుకోమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. అదేవిధంగా రేపు సాయంత్రం లేదా ఎల్లుండి కల్లా మీరు జాబితా అయ్యాలి నాకు. రెండు మండలాలలో టౌన్ ఏం జాబితా? పునాదిపురం ఉదాహరణకు 25 మంది వస్తున్నారు లేదా 20 ఎంతో మీ సంఖ్య. మీకు ఏ బండి కావాలో చెప్తేనంటే ఆ బండి మేము ఎవరిని కాంటాక్ట్ చేయాలంటే ఒక పేరు ఫోన్ నెంబర్ కూడా రాసేయాలి. పునాదిపురం ఒక cruiser, contact number so and so, ఆయన పేరు ఫోన్ నెంబర్. అట్లా మీ మండలం మొత్తం లిస్ట్ రాయాలి. అట్లే రెండు మండలాలు రాయాలి, టౌన్ కూడా అట్లే రాయాలి. సపోజ్ ఒకటే ఊర్లో 100 మంది లేదా 120 మంది ఎక్కువ రెండు బస్సులు పంపిస్తాం మనకి. ప్రిపేర్ టౌన్ ఎంతమంది వెళ్తున్నారు? మీరు సొంత కార్లు ఉన్న వాళ్ళందరూ సొంత కార్లు తీయాలి. కార్లు ఇంటికాడ పెట్టి అదే అంటున్నా, సొంత కార్లు ఉన్న వాళ్ళందరూ సొంత కార్లు తీయాల్సిందే. మీ కార్లు మేము పెట్టుకొని మళ్ళా మన వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళకు మనం పెట్టే క్రూజర్లు కానీ బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ ఇవన్నీ కూడా మనం ఆర్గనైజ్ చేస్తాం. వాటి మీకు పోస్టర్లు వస్తాయి, జెండాలు వస్తాయి, బండి కట్టే జెండా వస్తుంది, స్టిక్కర్ బండికి వేసుకునేటువంటి స్టిక్కర్ జమీల్ రూపీ పంపిస్తాడని.
అన్ని మెటీరియల్ ఏమేమి వస్తాయో అవన్నీ అన్ని గ్రామాలకు పంపించండి. అంతా కూడా చాలా కలర్ఫుల్ గా పోయి కలర్ఫుల్ గా వచ్చేటటువంటి విధంగా ఉండాలి. దీంతో ఏ ప్రయోజనం నెరవేరుతుంది? 24 ఏళ్ళు వెళ్ళి 25వ సంవత్సరంలోకి అడుగుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా ఒకసారి మళ్ళీ పెద్ద వైబ్రేషన్, ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి కదలిక, ప్రజలలో చర్చ. ఏప్రిల్ 27 అంటే అవతల మనకు మిగిలింది మే, జూనే. జూన్లో వస్తాయో జూలైలో వస్తాయో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. గ్రామ పంచాయతీలు లేటుగా పెట్టినా ఎంపీటీసీ, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్లు, మున్సిపాలిటీలు ఎలక్షన్స్ ఎట్లా వస్తాయి. కాబట్టి ఈ వరంగల్ సభ రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు మొత్తం మన శ్రేణులను కానీ ప్రజలను కానీ సమాయత్తం చేస్తుంది. ఇంతకుముందు మాట్లాడేటప్పుడు కేటీఆర్ ఒక మాట చెప్పిన, మీ అందరికీ తెలిసిన విషయమే కానీ తన భాషలో తను చెప్పిండు, నేను అదే పదాన్ని మళ్ళా ఉదాహరిస్తున్నా. ప్రతిసారి గతంలో ఎన్నికలప్పుడు లేదా గతంలో రాజకీయాలు మనం చూస్తున్నప్పుడు ఏముండేదంటే, మన జనంతో పోయి ఈ పార్టీ సర్కార్ చేస్తలేదు, ఇట్లా చేసింది, అట్లా చేసింది అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే మనం చెప్పే పని లేకుండా రేవంత్ రెడ్డి సర్కారు కాంగ్రెస్ ప్రజల నోట్లో ఎట్లా మట్టి కొట్టిందో వాళ్ళే తిట్లు శాస్త్రార్థాలతో రోజు చెప్తారు. అంటే మనం చేయాల్సింది ఏంటి? రేపు వచ్చే లోకల్ బాడీలకు జనం ముందర మీరు ధైర్యంగా కనిపించండి. అవతల గల్ల మెడ మీద తువాలేసుకొని కలిసి దావాలు చేసుకొని పగటి పూట వేరే తిరుగుతాం, రాత్రి పూట కలిసి ఉంటామంటే ప్రజలు నమ్మరు, విశ్వసించారు. గీత గీసినట్టు ఉండాలి, గీత గీసినట్లు ఉండాలి. ఉండి ఇక లీడర్ అంటే ఏదో పెద్దగా గొలుసులు వేసుకొని, గడాలు వేసుకొని, ఉంగరాలు పెద్ద పెద్ద పెట్టుకొని, తెల్లగా బట్టలు వేసుకొని లీడర్ ప్రజలు అంటే చూడరు. వారికి ఏమైనా ఆపద వచ్చినప్పుడు వింటున్నావా లేదా, విని ఎంతో కొంత నా కోసం కన్నాడుతున్నా లేదా, ఈ ప్రేమ చూస్తారు ఎప్పుడైనా ప్రజలు. దానికి పెద్దగా పొడవుగా ఏదో చేయాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మన గ్రామాలలో కేవలం ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చేటట్టు, మేమున్నాం గట్టి ఉంటాం, మీ తరఫున దేనికైనా పోదా పండి, ఓ ప్రయత్నం చేస్తాం, ఓ పోలీస్ స్టేషన్లో, రెవెన్యూ ఆఫీస్లో, ఇంకోటో ఇంకోటో ప్రయత్నం చేస్తాం, ఫోన్ చేస్తాం, పర్సనల్గా పోతాం, కొన్ని అయితే కొన్ని కావు. కానీ ప్రజలకు ఏం తెలుస్తుంది? మా కోసం అయితే వచ్చిండు, కొట్లాడిండు, మా తరఫున మాట్లాడిన అనే కొద్దిగా ఉంటుంది. వల్ల కాదు, లేకుంటే మేము చెప్తే ఇంత అట్లా ఉండకూడదు. ఎంత చిన్నదైనా ఎంత పెద్ద అధికారికైనా ఫోన్ చేసే అధికారం ఉంది, ప్రజాస్వామ్యం ఇది. మీరేమి తిట్టబడతలేదు, లేకుంటే పిచ్చబడతలేదు, ధర్మం ఇది. ఎందుకు చేస్తారని అడగాలి, దబాయించాలి. ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి వాళ్ళు ప్రజలకు నౌకరుదారులు. ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ప్రజల కోసం ఎన్నుకోబడిన వాళ్ళు, నెలవారీ జీతాలు తీసుకునేటువంటి వాళ్ళు ప్రజలకు సేవకులు, వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అంటారు వాళ్ళు. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు, ఈ అధికారులు అనేటువంటి పదం ఏదైతే ఉందో తప్పది, చట్టంలో లేదు అధికారులు అనే పదం. వాడుక భాషలో దాని పత్రికలు, మీడియా అంతా ప్రచారం చేసి ప్రజలకు అట్లా అలవాటు చేసేసినారు. అధికారం అనేది లేదు ప్రజాస్వామ్యంలో, ఇది మీరు రాసి పెట్టుకొని తెలుసుకోండి.
కేవలం ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నత ఉద్యోగులు, కానీ దాన్ని వెంటమార్పు చేసేప్పుడు అధికారులు ఉన్నతాధికారులు రాస్తారు పత్రికలు. అదే మార్గంలోకి వచ్చేసింది. అదే విధంగా అనుకుంటారు ప్రజలు. అధికారము ఉద్యోగులకు ఉండదు, అధికారము ప్రజాప్రతినిధులకు ఉండదు, అధికారము ప్రజలకు ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం. ఇది తెలియకుండా ఎవరంతా వాళ్ళు దర్పం ప్రదర్శిస్తే ఒక ఉద్యోగి అబ్బో వానికి అధికారం వానికి లేదు, ఒక పీస్ అధికారం ప్రజలకే ఉంది, ప్రజలే గొప్పవారు. ధర్మం ఇది ఖచ్చితంగా అడిగేటువంటి ఒక మనస్తత్వం రావాలి మనం. అది మనం జనానికి నేర్పాలి, కార్యకర్తలకు నేర్పాలి, నాయకులకు నేర్పాలి. ఆ పని చేయలే ఇన్నేళ్ళు, రాజకీయ పార్టీలు చేయలే, రాజకీయ నాయకులు చేయలే, బయటకు నేర్పించింది. కానీ ప్రజలను ప్రశ్నించాలి అనేటువంటి ఒక ఆ తత్వాన్ని, ఆ అలవాటును ప్రజలకు నేర్పాలి. బయట రాజకీయాలు అయిపోయింది గతం నుంచి, అట్లా చూసి చూసి అలసిపోయి ఉన్నాం. కాబట్టి మీరు ప్రజలకు కొంచెం ధైర్యం ఇచ్చేటట్లు, ఎప్పుడు ఉండేటట్లు, ఏ పనైనా సరే భయపడద్దు దేనికి. సరే, అదో ఇదో ఏదైనా వ్యాపారం మంచో చెడు ఉన్నవాళ్ళు మనం తిప్పలు పెడుతున్నాము, ఇక్కడ మనసు ఊరేస్తారా? నాకు అర్థంగా తిప్పలు పెట్టడానికి మీరు దొంగతనం చేసారా లేదా జాగ్రత్త పోషించారు? మీ పనులు చేసుకుని ఎవడన్నా ఇంటికి దినం వర్తన పంపించి నెలవారీగా మీ భత్యం పంపించి నాకు ఎవడన్నా ఎందుకు భయపడాలి? ఎవరికైనా ఎవరైనా కష్టపడి చేసుకుని బతికే సమాజంలో మన సమాజం కోసం ఆలోచించినప్పుడు ఎవరికి భయపడాల్సినటువంటి పని లేదు. ఎవరైనా దొంగతనం చేసినప్పుడు భయపడాలి, ఎందుకు భయపడాలి? నాకు అర్థం కాదు. ధైర్యం ఉండాలి ఎప్పుడు కూడా. మీ ధైర్యాన్ని ప్రజలు చూస్తారు. నేను చెప్పదలుచుకున్న విషయం అది ఒకటే చిన్న మాట. మీరు గట్టిగా ఉన్నారా లేదా, మీరు నిలబడతారా లేదా, దాన్ని గమనిస్తారు ప్రజలు. కాబట్టి మనం ఇప్పుడు ప్రజలకు మేము ఉన్నాం నిలబడేటువంటి ఒక నమ్మకాన్ని కల్పిస్తే చాలు, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మనం స్వీప్ చేస్తాం. జనాలు ఒక అలవాటు గతంలో ఉండేది. ఏముండేది? ఎప్పుడు